mana telugu samskruthi ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం 8వ తరగతి తెలుగు వాచకంలోని పర్యాయ పదాల గురించి చెప్పుకుందాం. పర్యాయ పదాలు అంటే ఏమిటో నిర్వచనం గురించి ఇప్పుడు చూద్దాం. ముందు వీడియోలో కూడా చాలాసార్లు చెప్పుకున్నాము, అయినా ఇంకొకసారి గుర్తు చేసుకుందాం. ఒకే అర్థాన్ని ఇచ్చే వేరువేరు పదాలను పర్యాయ పదాలు లేదా సమానార్థకాలు అని అంటాము. అంటే వేరువేరు పదాలు ఒకే అర్థాన్ని ఇస్తాయి అన్నమాట. అవే సమానార్థకాలు లేదా పర్యాయ పదాలు అని అంటారు. ఇప్పుడు పర్యాయ పదాలు చూద్దామా? తీరం అంటే దరి, ఒడ్డు, కోలం, ఇవి పర్యాయ పదాలు. అలాగే తేజం, ఆ పదానికి వెలుగు, కాంతిపుంజం, ప్రకాశం అనేవి పర్యాయ పదాలు. తర్వాత నగరం, పురము, పట్టణము, వీడు. పరిమళం, సువాసన, తావి, సుగంధం. పసిడి, బంగారం, స్వర్ణం, కనకం, హేమం, పుత్తడి అని కూడా అనొచ్చు. అలాగే భార్య, అర్ధాంగి, ఆలు, ఇల్లాలు. ఇవే కాకుండా సతి, సహధర్మచారిణి, సతీమణి, భాగస్వామి ఇవి కూడా అనొచ్చు అన్నమాట. తర్వాత కథన రంగం, యుద్ధభూమి, రణస్థలి, రణరంగం. తర్వాత వనిత, పడతి, మహిళ, మగువ, నారి, యువతి, రామ, కొమ్మ, స్త్రీ. ఇంకా చాలా పదాలు ఉన్నాయి. తరువాతి పదం సంవత్సరం. దీనికి పర్యాయ పదాలు వర్షం, వత్సరం, ఏడాది, ఏడు అని కూడా అంటారనమాట. ఆకాంక్ష అనే పదానికి పర్యాయ పదాలు కోరిక, వాంఛ, ఈప్సితం, అభీప్సితం. ఆశ అంటే ఇచ్ఛ, ఈప్స, కాంక్ష అనే పర్యాయ పదాలు ఉన్నాయి. ఇల్లు, ఆవాసం, గృహం, నిలయం, సదనం, నివాసం. ఉన్నతి, వికాసం, అభివృద్ధి, పురోగతి అని కూడా అనొచ్చు. తర్వాత ఉపాధ్యాయుడు, గురువు, చదువు చెప్పేవాడు. ఒడలు, శరీరము, మేను, దేహము, తనువు, కాయము ఇవన్నీ కూడా పర్యాయ పదాలు ఒడలు అనే పదానికి. తర్వాత కథన రంగం మళ్ళీ వచ్చింది, ఇది ఇందాక ఒకసారి చెప్పుకున్నాం. యుద్ధభూమి, రణస్థలి, రణరంగం. తర్వాత కలిమి అంటే సంపద, ఐశ్వర్యం, సిరి, భాగ్యం. ఈ పదాలు కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. కొండ, పర్వతం, గిరి, అద్రి. ఇదే కాకుండా అచలం అని కూడా అనొచ్చు. కొడుకు, అంగజుడు, ఆత్మజుడు, తనూజుడు, కుమారుడు, కొడుకు. కోవెల, గుడి, దేవాలయం, దేవస్థానం. చిత్తము, మనసు, హృదయం, డెందము, ఎద, ఎడద. ఇవి కూడా చెప్పుకోవచ్చు. అలాగే జలం, నీరు, ఉదకము, తోయము. తర్వాత జెండా, దీనికి కేతనం, పతాకం అనేవి పర్యాయ పదాలు. తండ్రి, అయ్యా, జనకుడు, పిత, నాన్న. ఇవి పర్యాయ పదాలు అన్నమాట. ఇవన్నీ కూడా 8వ తరగతికి సంబంధించినటువంటి పర్యాయ పదాలు. మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి mana telugu samskruthi channel. జై హింద్, జై భారత్.